Jana Chaitanya Vedika YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. నేటి ప్రపంచ జనాభా అక్షరాల 830 కోట్లు. అయినప్పటికీ ప్రభుత్వాలు కావచ్చు, పాలకులు కావచ్చు, పిల్లల్ని కనండి మహాప్రభు అంటూ ప్రజలను వేడుకుంటున్న పరిస్థితి. అసలు ఏంటి ఈ జనాభా పెరుగుదల ఒకవైపు ఉంటే, మరోవైపు పాలకులు జనాభా కావాలని పిల్లల్ని కనమని ప్రోత్సహిస్తున్న నేపథ్యంలో ఈ జనాభా గురించి, ఈ జనాభా సమస్య గురించి లేదా జనాభా ఆవశ్యకత గురించి మనకు వివరించేందుకు ఉన్నారు Jana chaitanya vedika రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం లక్ష్మణ్ రెడ్డి గారు. సార్, ఈ కార్యక్రమంలోకి వెళ్లే ముందు ప్రపంచవ్యాప్తంగా జనాభా సమస్య ఎలా ఉంది లేదా దీనికి సంబంధించిన గణాంకాలు తెలియజేయగలరు? దీంతో మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం సార్.
ప్రపంచంలో దాదాపు 195 దేశాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ అన్ని దేశాల్లో జనాభా వేగంగా పెరుగుతూ ఉంది. ఈరోజు 830 కోట్లకు చేరాం. కానీ 1881లో చూస్తే కేవలం 150 కోట్ల మందే ఉండేవాళ్ళు ప్రపంచ జనాభా. 1881 నుంచి 1951 దాకా, అంటే దాదాపు 70 సంవత్సరాల కాల వ్యవధిలో ఈ 150 కోట్లు 250 కోట్లు మాత్రమే అయింది. అంటే కేవలం 100 కోట్లు మాత్రమే పెరిగింది. కానీ 1951 నుంచి 2025 చూస్తే 250 కోట్లలో 830 కోట్లు అయింది. చాలా వేగంగా పెరుగుతూ ఉంది. ఇంత వేగంగా పెరగడానికి ప్రధాన కారణం శిశు మరణాలు తగ్గుతూ ఉంటాం, వేగంగా తగ్గుతూ ఉంటాం, మరణాలు కూడా తగ్గుతూ ఉంటాం. మరణాల కన్నా శిశు మరణాలు చాలా వేగంగా తగ్గుతూ ఉన్న పరిస్థితి. ఒకప్పుడు ప్రతి 1000 మందికి దాదాపు 60 మంది జన్మించేవాళ్ళు, 50 మంది మరణించేవాళ్ళు. అంటే 1000కి 10 మంది మాత్రమే పెరిగేవాళ్ళు. రాను రాను ఈ జననాలు ఈరోజు భారతదేశంలో అయితే 16కు వచ్చింది, మరణాలు 7 దాకా ఉన్నాయి. అంటే పెరుగుతున్న రేటు 0.9% ఉంది భారతదేశంలో. ప్రపంచంలో చాలా దేశాల్లో, పేద దేశాల్లో, నిరక్షరాస్యత ఉన్న దేశాల్లో ఇప్పటికీ 1.5% జనాభా పెరుగుతూ ఉంది. కానీ బాగా అభివృద్ధి చెందిన దేశాల్లో 0.5%, కొన్ని దేశాల్లో అయితే 0% ఉంది. అంటే జనాభా పెరగటంలా, ఎంతమంది జన్మిస్తున్నారో అంతమంది మరణిస్తున్నారు, అదనంగా పెరగని పరిస్థితి.
జర్మనీ, జపాన్, దక్షిణ కొరియా ఇలాంటి దేశాల్లో అయితే వృద్ధ జనాభా విపరీతంగా పెరుగుతూ ఉంది, యువత తగ్గిపోతూ ఉన్నారు. భారతదేశంలో గొప్ప విషయం ఏంటంటే 15 నుంచి 30 సంవత్సరాల మధ్య వయసు ఉన్న యువత 54% మంది ఉన్నారు. ఇది మంచి మంచి ఉత్పాదక శక్తిని అందించే వయసు అది. అలాంటి వాళ్ళు సగం పైగా ఉన్న సమాజం మరింత అభివృద్ధి కావటానికి అవకాశం ఉంటుంది.
సార్, మీరు చెప్పిన దాని ప్రకారం జీవన ప్రమాణాలు, ఆయు ప్రమాణాలు పెరగడం ఒకవైపు, గణనీయంగా మాతా శిశు మరణాలు తగ్గడం మరోవైపు వలన జనాభా ఈ పెరుగుదల మీకు స్పష్టంగా కనిపిస్తుందని మీరు చెప్తున్నారు. ఇదే అంశాన్ని మన దేశంలో తీసుకుంటే గనక భారతదేశంలో గత కొన్ని దశాబ్దాలుగా ఈ జనాభా అభివృద్ధి క్రమాన్ని కూడా దాని గురించి కూడా తెలియజేయగలరు సార్.
భారతదేశంలో జనాభా లెక్కల సేకరణ 1881లో ప్రారంభమైంది. ఆనాడు భారతదేశ జనాభా 25 కోట్లు ఉండేది. 1881 నుంచి 1951 మధ్య 70 సంవత్సరాల కాలంలో 25 కోట్లలో 36 కోట్లు పెరిగింది. అంటే కేవలం 11 కోట్లు మాత్రమే పెరిగింది. కానీ 1951 నుంచి 2021 మధ్య జనాభా 36 కోట్ల నుంచి 140 కోట్లకు పైగా పెరిగింది. చూడండి ఎంత వేగంగా పెరిగిందో. ఇంత వేగంగా పెరగడానికి కారణం ఇక్కడ కూడా అంతే. అంతకుముందు జననాలు మరణాలు దాదాపు సమానంగా ఉంటున్న పరిస్థితి. కానీ ఈరోజు మరణాలు బాగా వేగంగా తగ్గిపోయినాయి, జననాలు కూడా తగ్గినాయి. కానీ జననాల కన్నా మరణాలు వేగంగా తగ్గినాయి. వైద్య రంగంలో వస్తున్న మార్పులు కానీ, అనేక మంచి ఆహారం తీసుకోవడం వల్ల కానీ, వైద్య రంగం అభివృద్ధి కావటం, జీవన ప్రమాణ స్థాయిలు పెరగటం, పౌష్టికాహారం లభించటం, వీటన్నిటి కారణంగా మరణాల సంఖ్య గణనీయంగా తగ్గింది. అందువల్ల జనాభా వేగంగా పెరుగుతూ ఉంది. ఎంత వేగంగా పెరుగుతుందంటే ఈరోజు భారతదేశంలో ప్రతి సంవత్సరం 1.4 కోట్ల మంది అదనంగా పెరుగుతున్నారు. 1.4 కోట్లంటే ప్రపంచంలో దాదాపు 125 దేశాల్లో ఆ దేశాల జనాభా, ఒక్కొక్క దేశం యొక్క జనాభా 1.5 కోట్ల లోపున్న దేశాలు 125 ఉన్నాయి. అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క దేశాన్ని అదనంగా కలుపుకుంటున్న పరిస్థితి మన దేశంలో కొనసాగుతూ ఉంది. శిశు మరణాలు, ఒకప్పుడు 1000 మంది బిడ్డలు పుడితే 300 మంది చనిపోయేవాళ్ళు 1880 ఆ ప్రాంతంలో. అంటే ప్రతి ముగ్గురులో ఒకరు చనిపోయేవాళ్ళు. కానీ ఈరోజు 1000 మంది బిడ్డలు పుడితే 26 మంది చనిపోతున్న పరిస్థితి. మన రాష్ట్రంలో అయితే, ఆంధ్రప్రదేశ్లో అయితే కేవలం 19 మంది చనిపోతున్నారు. కేరళలో 7 మాత్రమే చనిపోతున్నారు. నార్వే, స్వీడన్, డెన్మార్క్, ఫిన్లాండ్ లాంటి దేశాల్లో 1.55 బిడ్డలు మాత్రమే చనిపోతున్నారు. అంటే చాలా చాలా మార్పులు వచ్చినాయి. ఆ మార్పుల ఫలితంగా శిశు మరణాలు వేగంగా తగ్గిపోయినాయి. శిశు మరణాలు ఎప్పుడైతే తగ్గినాయో సగటు జీవితకాలం గణనీయంగా పెరిగింది. 1950లో మన సగటు జీవితకాలం 32 సంవత్సరాలు, ఈరోజు అది 77 సంవత్సరాలు అయింది.
కారణం శిశు మరణాలు గణనీయంగా తగ్గిపోవటం, వైద్య రంగంలో వినూత్నమైన మార్పులు రావటం.
మీరు మంచి పాయింట్ చెప్పారు సార్. మాతా శిశు మరణాలు గణనీయంగా తగ్గడం అనేది అభినందనీయం సార్. కానీ ఇప్పుడు మనం మన రాష్ట్రం వరకు తీసుకుంటే, ఆంధ్రప్రదేశ్ కనుక పరిశీలనలో తీసుకుంటే దక్షిణాది రాష్ట్రాల్లో కల్లా మాతా శిశు మరణాల్లో ఎక్కువ మనం మొదటి స్థానంలో ఉన్నాం సార్. పౌష్టికాహార లోపంలో మొదటి స్థానంలో ఉన్నాం. అదేవిధంగా అక్షరాస్యత శాతం కూడా మనం ఎక్కడో వెనకబడి ఉన్నాం. నిరుద్యోగం మనల్ని వెంటాడుతుంది. ఈ లెక్కను చూస్తే కనుక మనం సామాన్యులకి విద్య దూరం అవుతుంది, వైద్యం ఖరీదవుతుంది, న్యాయం ఆలస్యం అవుతుంది. ఇలాంటి నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు పిల్లల్ని కనండి అంటూ పదే పదే స్టేట్మెంట్స్ ఇస్తున్న నేపథ్యం సార్, దీన్ని ఎలా చూడాలి? ఈ పిల్లల్ని కనడం అనేది ఇది ఆంధ్రప్రదేశ్కి వరంలా భావించాలా లేదా భారంలా భావించాలా? దీని గురించి కూడా మీ వివరణ అందించవలసిందిగా కోరుచున్నాను సార్.
అంటే ప్రపంచ అనుభవాలు మనం పరిశీలిస్తే ఇండియా లాంటి వెనకబడిన దేశం, ఇప్పుడిప్పుడు అభివృద్ధి అవుతున్న దేశంలో జనాభా వేగంగా పెరగటం వలన అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం. అందుకనే 1952లో మొదటిసారిగా ప్రపంచంలో కుటుంబ నియంత్రణని పాటించింది, కుటుంబ నియంత్రణని ప్రోత్సహించింది, దాన్ని అమలు చేసింది భారతదేశం. కారణం వేగంగా జనాభా పెరుగుతూ ఉంది. ఆ పెరుగుతున్న జనాభాకు తగ్గట్టుగా సహజ వనరులు కానీ భూమి కానీ ఇవన్నీ లేకపోవటం. ప్రపంచ భూభాగంలో కేవలం 2.4% భూభాగం కలిగిన భారతదేశం ప్రపంచ జనాభాలో 18% జనాభాని కలిగి ఉంది. అంటే భూమి ఏమో 2.4%, జనాభా ఏమో 18%. ఉన్న వనరుల్ని ఈ 18% పంచుకోవాలి. అందుకనే భారతదేశం నిరక్షరాస్యత కానీ, నిరుద్యోగం కానీ, ఉపాధి కోల్పోవటం కానీ, ఆహార ధాన్యాలు లేకపోవటం కానీ, అసమానతలు పెరగటం కానీ, ప్రాంతీయ అసమానతలు పెరగటం కానీ, ఖనిజాలు ఇవన్నీ అందుబాటులో లేకపోవటం కానీ, లేక పెట్రోల్ లాంటివి అందుబాటులో లేకపోవటం కానీ, ఇట్లా అనేక అనేక సమస్యలకు కారణం ఈ వేగంగా పెరుగుతున్న జనాభా. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు 5.5 కోట్ల జనాభా ఉంది. భారతదేశంలో అతి తక్కువ నిరక్షరాస్యత గల రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ పేరుగాంచింది. దక్షిణ భారతదేశంలో కేరళ తర్వాత మిగతా అన్ని రాష్ట్రాల కన్నా వెనకబడి ఉన్నాం. అది తమిళనాడు కావచ్చు, పాండిచ్చేరి, ఒరిస్సా, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఈ ఏ రాష్ట్రాన్ని తీసుకున్నా కూడా మనకన్నా అధికంగా తలసరి ఆదాయం కలిగి ఉంది. కారణం ఉన్న ఆదాయాన్ని జనాభా చేత భాగారిస్తే ఒక్కొక్కరికి వచ్చే ఆదాయం తక్కువగా ఉన్న పరిస్థితి. మనం చైనాతో పోల్చుకుంటున్నాం ఒకప్పుడు. చైనా ఈరోజు పరిస్థితి మనకన్నా 5 రెట్లు అభివృద్ధి అయింది. మన ఇండియా తలసరి ఆదాయం $3,000 ఉంటే ఈరోజు చైనాలో $15,000 ఉంది. అమెరికాలో $85,000 ఉంది. అంటే మనకన్నా 27-28 రెట్లు అమెరికా ఉంది. 15 రెట్లు 5 రెట్లు చైనా కనపడతాం. మనం ఈ దేశాలతో పోల్చుకొని అక్కడ జనాభా ఒకప్పుడు చైనా కూడా జనాభా పెరగాలని కోరుకుంది, కానీ ఈరోజు తగ్గించాలనుకుంది, చాలా వరకు తగ్గింది. ప్రపంచంలో ఒకప్పుడు 1వ స్థానంలో ఉన్న చైనా ఈరోజు 2వ స్థానానికి వచ్చింది. భారతదేశం 1వ స్థానానికి వెళ్ళిపోయింది. పిల్లల్ని ఎక్కువ మందిని కనండి, జనాభా పెరగాలి, జనాభా అవసరం అని చెప్తూ మన ముఖ్యమంత్రి గారు దక్షిణ కొరియాని, జపాన్ని, జర్మనీ లాంటి దేశాలని పోల్చుకొని చెప్తున్నారు. ఆ దేశాలు బాగా అభివృద్ధి చెందిన దేశాలు. అభివృద్ధిలో ఉన్నత స్థాయికి చేరి వృద్ధుల యొక్క సంఖ్య గణనీయంగా పెరిగి వారి యొక్క తలసరి ఆదాయాలు మనకన్నా అనేక రెట్లు ఎక్కువ ఉన్న పరిస్థితి. వాటితో మనం పోల్చుకోకూడదు. మన దేశాన్ని చైనాతో, పాకిస్తాన్తో, బంగ్లాదేశ్తో, శ్రీలంకతో ఇలాంటి మధ్యతరగతి దేశాలతో పోల్చుకొని మనం ముందుకెళ్ళాలి. ఆంధ్రప్రదేశ్లో పిల్లలు ఎక్కువ మందిని కనాల్సిన పరిస్థితి ఈరోజు లేదు. వారు చెప్తున్న విషయం ఏంటంటే, ఒక సమాజంలో జనాభా స్థిరీకరణ జరగాలంటే, జనాభా పెరగకుండా తగ్గకుండా అలాగే కొనసాగుతూ ఉండాలంటే ఒక స్త్రీ సంతాన ఉత్పత్తి రేటు 2కి తగ్గకుండా ఉండాలి. 2.1 ఉంటే ఐడియల్గా ఉంటుందని. భారతదేశంలో ఈరోజు 2.1 ఉంది, కానీ ఆంధ్రప్రదేశ్లో అది 1.6కి తగ్గింది. కాబట్టి భవిష్యత్తులో వృద్ధులు పెరుగుతారు, యువత తగ్గిపోద్ది. కాబట్టి దూరదృష్టిలో విజనరీగా ఉన్నాను కాబట్టి నా ఆలోచనలు మీ ముందు ఉంచుతున్నాను. పిల్లలను బాగా కనండి, బాగా కనటం ద్వారా భవిష్యత్తులో వృద్ధుల సంఖ్య కన్నా యువత సంఖ్య పెరుగుద్దని చెప్తున్నారు. కానీ ఈరోజు ఉన్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క రైతుకి 2.5 లక్షల రూపాయలు తలసరిన అప్పున్న పరిస్థితి. భారతదేశంలో ఇంతకన్నా ఎక్కువ అప్పు ఉన్న రాష్ట్రం ఇంకోటి లేదు. అక్షరాస్యతలు అట్టడుగున ఉన్న పరిస్థితి, నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉన్న పరిస్థితి, యువతకి నైపుణ్యాలు లేక ఉపాధి మార్కెట్లో ఉపాధి లభించని పరిస్థితి, ఒక్కొక్క రైతుకి సగటున 2 ఎకరాలు కూడా భూమి లభించని స్థితి. ఇలా చెప్పుకుంటూ వెళ్తాయి. మన గిరిజనుల పరిస్థితి చూస్తే వైద్య సదుపాయాలు లభించక డోలీలతో ప్రసవ వేదన ఉన్న మహిళల్ని తీసుకొస్తున్న పరిస్థితి. నిన్ననే బాపట్ల దగ్గర కర్లపాలెం దగ్గర ఒక ఎస్టీ కుటుంబం, ఆ తండ్రి చనిపోతే చనిపోయిన శవాన్ని ఇంటికి తీసుకెళ్ళటానికి ఆర్థిక స్తోమత లేక బైక్ మీద తీసుకెళ్ళిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇలాంటి సంఘటనలు చాలా కనపడుతూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఉన్న యువతకి నైపుణ్యాలు అందించడం, అక్షరాస్యతను పెంచడం, మంచి అత్యున్నతమైన విద్యను అందించటం, ఉన్న వనరులు అందరూ పొందేటట్టు చూడటం, తలసరి ఆదాయం పెరిగేటట్టు చూడటం, స్థూల జాతీయ ఉత్పత్తి పెరిగేటట్టు చూడటం, వీటి మీద శ్రద్ధ చూపాలి తప్పితే జనాభాని పెంచితే ఇంకా ఎక్కువ మంది పిల్లల్ని కంటే ఈ ఉన్న వనరులను అందరూ పంచుకోవాల్సి వస్తే ఒక్కొక్కరికి వచ్చే భాగం చాలా స్వల్పంగా ఉంటుంది, మరింత పేదరికానికి నెట్టివేయబడతాం.
చాలా మంచి పాయింట్ చెప్పారు సార్ మీరు. ముఖ్యంగా జనాభా పెరుగుదల అంశాన్ని అభివృద్ధి చెందిన దేశాలతో అభివృద్ధి చెందుతున్న దేశాలను పోల్చకూడదనే ఆ మంచి పాయింట్ చెప్పారు సార్. ఇప్పుడు మీరు చెప్పారు 2-3 దేశాల పేర్లు చెప్పారు సార్. ఒకటి దక్షిణ కొరియా కావచ్చు, రెండోది జపాన్ కావచ్చు. గణాంకాలు చెప్తున్నాయి సార్, దక్షిణ కొరియాలో పిల్లల కంటే కనుక పిల్లల తల్లిదండ్రులకి ప్రతి ఏటా దాదాపుగా $694 ప్రోత్సాహం ఇస్తుంది సార్. అదే కనుక జపాన్లో తీసుకుంటే పిల్లలకు వాళ్ళకి అలవెన్స్లు ఇవ్వడం జరుగుతుంది సార్. పిల్లల సంరక్షణ ఖర్చులు కూడా గణనీయంగా తగ్గించడం జరుగుతుంది. చైనాలో తీసుకుంటే నగదు బోనస్ ఇస్తున్నారు, హౌసింగ్ వోచర్స్ ఇస్తున్నారు. అదేవిధంగా సార్ హంగేరీ లాంటి కంట్రీలో కూడా పిల్లల కంటే కనుక వ్యక్తిగత ఆదాయ పన్ను నుంచి పూర్తిగా వాళ్ళకి పన్ను మినహాయింపు ఇవ్వడం జరుగుతుంది. ఇలా పిల్లల కంటే ఆయా దేశాల్లో ఆర్థికంగా అభివృద్ధి చెందిన దేశాలు కాబట్టి వాళ్ళు ఆ ప్రోత్సాహాలు ఇవ్వడం జరుగుతుంది సార్. ఈ నేపథ్యంలో వాళ్ళతో పోల్చుకోవడం అంటే ఒక రకంగా పులిని చూసి నక్క వాతను పెట్టుకున్న సామెత మనం గుర్తు చేసుకోక తప్పదు సార్. మరొక విషయం మీరు గమనిస్తే సార్, మీరు చెప్పిన దానికి మరొక పాయింట్ సార్. ఇటీవల మన 2-3 రోజుల క్రితం పత్రికల్లో కూడా వచ్చింది సార్, ఆంధ్రప్రదేశ్లో ఆత్మహత్యల శాతం 5% మేర పెరిగిందని. ఇది కూడా ఆందోళన కలిగించే అంశం సార్. ఆర్థిక అంశాలు కావచ్చు, కుటుంబ నేపథ్యం కావచ్చు, ఏదైనా కానీ వీటిని కూడా ప్రభుత్వాలు అడ్రస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది సార్. మరొక అంశాన్ని తీసుకుంటే కనుక సార్, ఈ భారతదేశంలో జనాభా పెరుగుదల అంశాన్ని తీసుకుంటే ఇటీవల మన చాలా చర్చనీయాంశం కూడా అయింది సార్. ఉత్తరాది రాష్ట్రాలుతో పోల్చుకుంటే దక్షిణాది రాష్ట్రాలు జనాభా పెరుగుదలలో వెనకబడి ఉన్నాయి. దీనికి గల కారణాలు ఏమిటి సార్?
మేము బిమారో రాష్ట్రాలు అంటాం. బిమారో బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, ఒరిస్సా. ఈ 5-6 రాష్ట్రాలు మొత్తం భారతదేశ జనాభాలో సగం జనాభా కలిగి ఉన్న రాష్ట్రాలు. ఈ రాష్ట్రాల్లో పేదరికం ఎక్కువ ఉంది, నిరక్షరాస్యత ఎక్కువ ఉంది, తద్వారా జనాభా వేగంగా పెరుగుతూ ఉంది. ఎక్కడైతే పేదరికం, నిరక్షరాస్యత ఎక్కువ ఉందో ఆ సమాజాల్లో జనాభా పెరుగుదల రేటు ఎక్కువ ఉంటుంది. ఎక్కడైతే పేదరికం, నిరక్షరాస్యత తక్కువ ఉంటుందో అక్కడ జనాభా పెరుగుదల రేటు తక్కువగా ఉంటుంది. ఉదాహరణ కేరళ లాంటి రాష్ట్రంలో ఈరోజు 0.5% జనాభా పెరుగుదల రేటు. దేశవ్యాప్తంగా 0.9% ఉంటే కేరళ రాష్ట్రంలో 0.5% ఉంది. అక్కడ శిశు మరణాల రేటు 1000కి 5-6 మాత్రమే ఉంది.
అక్కడ సగటు స్త్రీల అక్షరాస్యత 99% ఉంది. పురుషులది దాదాపు అంతే 99%గా ఉంది. అక్కడ అక్షరాస్యత బాగా ఉండి అసమానతలు తక్కువగా ఉండటం వలన ఆ సమాజంలో జనాభా పెరుగుదల రేటు వేగంగా తగ్గింది. కానీ ఉత్తరప్రదేశ్, బీహారు, రాజస్థాన్, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో అక్షరాస్యత తక్కువ ఉంటుంది, పేదరికం ఎక్కువ ఉంటుంది. అందువలన అక్కడ జనాభా వేగంగా పెరుగుతూ ఉంది. ఒక్క ఉత్తరప్రదేశ్లోనే జనాభా 15 కోట్లకు పైగా ఉంది. అక్కడ లోక్సభ సీట్లు 80 సీట్లు ఉన్నాయి. అదేవిధంగా బీహార్ దాదాపు 54 సీట్లు ఉన్నాయి. దక్షిణ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో వేగంగా అభివృద్ధి అవుతూ ఉండే. ఒక ఆంధ్రప్రదేశ్ తప్పితే మిగతా రాష్ట్రాల్లో అక్షరాస్యత కూడా వేగంగా పెరుగుతూ ఉంది. పేదరికం చాలా వరకు తగ్గింది. తమిళనాడులో 50% పైగా నగర జనాభా ఉంది. ఈ కారణాలతో ఇక్కడ జనాభా వేగంగా పెరగటం లేదు.
జనాభా పెరుగుదల రేటు తక్కువగా ఉన్న రాష్ట్రాల్లో అభివృద్ధి అనేది చాలా అద్భుతంగా ఉంది. అదేవిధంగా జనాభా పెరుగుదల ఎక్కువ ఉన్న రాష్ట్రాల్లో అభివృద్ధి చాలా తక్కువ ఉందనేది చక్కగా విత్ ఎగ్జాంపుల్స్తో సహా మీరు వివరించారు సార్. మరొక అంశాన్ని కనుక మనం పరిగణన తీసుకుంటే సార్, మతానికి సంబంధించి ముస్లిమ్స్ జనాభా గణనీయంగా పెరుగుతుందని చెప్పి సామాజిక మాధ్యమాల్లో కావచ్చు, వాట్సాప్ యూనివర్సిటీలో కావచ్చు, మేధావులను భావించే వాళ్ళు ఎక్కువగా ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. కొనసాగించడమే కాకుండా హిందువులారా మీరు కూడా పిల్లల్ని కనండి అంటూ కొన్ని ప్రకటనలు మనం సామాజిక మాధ్యమాల్లో చూస్తున్నాం సార్. ముక్కు మొహం తెలియని వాళ్ళు కూడా ఇలాంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. అసలు ఇందులో వాస్తవం ఎంత సార్?
ముందుగా ఈ డీలిమిటేషన్ గురించి మరికొంత వివరణ ఇస్తాను. 1971 జనాభా ఆధారంగా ఆనాడు డీలిమిటేషన్ జరిగింది. జరిగి సుమారు 543 లోక్సభ సీట్లని నిర్ణయించారు. అందులో 80 సీట్లు ఉత్తరప్రదేశ్, 54 సీట్లు బీహారు, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి 42 సీట్లు ఇలా కేటాయించడం జరిగింది. కానీ ఈరోజు పెరుగుతున్న జనాభాని ఆధారంగా 2026 జనాభా లెక్కలు తీసుకొని దీన్ని ఆధారంగా డీలిమిటేషన్ చేస్తే ఉత్తరప్రదేశ్ 80 సీట్లల్లా 128 సీట్లు అవుతాయి. అంటే 48 సీట్లు పెరుగుతాయి. ఆంధ్రప్రదేశ్లో 25 సీట్లల్లా 28 సీట్లు అవుతాయి. అంటే ఆంధ్రప్రదేశ్లో 3 సీట్లు పెరుగుతాయి, తమిళనాడులో 2-3 సీట్లు పెరుగుతాయి, కేరళలో 1-2 సీట్లు పెరుగుతాయి. కానీ ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాల్లో మాత్రం 28, 20, 15 అట్లా పెరుగుతూ ఉంటాయి. అంటే ఉత్తరాది రాష్ట్రాల యొక్క ఆధిపత్యం లోక్సభలో బలంగా పెరిగే అవకాశం ఉంది. దీంతో దక్షిణాది, ఉత్తరాది రాష్ట్రాల మధ్య ఘర్షణ వాతావరణం, రాజకీయ ఘర్షణ వాతావరణం వచ్చే అవకాశం ఉంది. అందుకనే చాలామంది ఏం చెప్తున్నారంటే 1971 లెక్కల్నే, జనాభా లెక్కల్నే పరిగణలోకి తీసుకొని నువ్వు ఎంత శాతం లోక్సభ సీట్లు పెంచాలనుకుంటే ఆ రేషియోలో ఉదాహరణకు 10% పెంచాలనుకున్నాం అనుకోండి, 80 మంది ఉన్న ఉత్తరప్రదేశ్ని 88 చేయండి, 20% ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఒక 2-3 పెంచండి. అంతేగాని ఇప్పుడు కొత్తగా వస్తున్న జనాభా లెక్కలను ఆధారం చేసుకొని చేస్తే దక్షిణాది రాష్ట్రాలు ఘోరంగా దెబ్బతినే అవకాశం ఉంది. దక్షిణాది రాష్ట్రాలు ఏమంటున్నాయంటే, మేము సమాజ అభివృద్ధి కోసం, దేశ అభివృద్ధి కోసం కుటుంబ నియంత్రణలు పాటించి పరిమిత కుటుంబాన్ని ఉంచుకొని జనాభా పెరగకుండా చూసి సమాజానికి ఎంతో ఉపయోగపడ్డాం. ఉపయోగపడినందుకు మాకు ఇది శిక్ష. మేము లోక్సభలో ఇక ఎప్పుడు భవిష్యత్తులో ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉండదా అనే భావన వస్తూ ఉంది. ఆ భావన ఏ దశ వరకు వెళ్ళిందంటే, స్టాలిన్ లాంటి డిఎంకే నేత, తమిళనాడు ముఖ్యమంత్రి, దక్షిణాది రాష్ట్ర ప్రజలు కూడా ఎక్కువ మంది పిల్లలను కనండి, మనం ఉత్తరాదితో పోటీ పడాలి, లేకపోతే మనం రాజకీయ ఆధిపత్యాన్ని కోల్పోతామంటున్నారు. అదేవిధంగా మోహన్ భగత్ అని ఆర్ఎస్ఎస్ చీఫ్ చాలా స్పష్టంగా చెప్తున్నాడు, ముస్లిం జనాభా వేగంగా పెరుగుతూ ఉంది, దాంతోపాటు అదే స్పీడ్గా అదే వేగంగా హిందూ జనాభా పెరగకపోతే భవిష్యత్తులో హిందూ దేశంగా ఉన్న ఇండియా కోల్పోతాము, మన మతం తగ్గిపోతుంది, మతం యొక్క ప్రభావం తగ్గిపోతుంది, హిందువులు గౌరవంగా గొప్పగా జీవించే పరిస్థితి పోతుందనేటువంటి చెప్తూ ఉన్నారు. కానీ జనాభా లెక్కని లోతుగా అధ్యయనం చేస్తే అందరికీ అర్థమవుతున్న విషయం ఏంటంటే, ముస్లిం జనాభా పెరుగుదల రేటు ఎంత ఉందో హిందువుల్లో ఉన్న ఎస్సీ ఎస్టీ జనాభా పెరుగుదల రేటు కూడా అంతే ఉంది. వీళ్ళు ముగ్గురికి ఒకే రకమైన పెరుగుదల రేటు ఉండడానికి కారణం, ఈ ముగ్గురులో పేదరికం ఒకే రకంగా ఉంది, నిరక్షరాస్యత ఒకే రకంగా ఉంది, అందువలన జనాభా పెరుగుదల రేటు కూడా ఒకే రకంగా ఉంది. కానీ ఎస్సీ ఎస్టీల యొక్క జనాభా పెరుగుదల రేటుని ప్రజల ముందు ఉంచకుండా హిందూ జనాభా పెరుగుదల రేటు 2% ఉంటే ముస్లిం జనాభా పెరుగుదల రేటు 2.5% ఉంది, మనకన్నా ఎక్కువ పెరుగుతున్నారని చెప్తున్నారు. కానీ హిందువులని చెప్పుకోబడే వాళ్ళల్లో ఉన్న ఎస్సీలు, వాళ్ళలో ఉన్న ఎస్టీలు, వాళ్ళలో ఉన్న అతిపేదలు, వాళ్ళ జనాభా పెరుగుదల రేటు చూస్తే ముస్లిం జనాభా పెరుగుదల రేటుకి సమానంగా ఉంది. అందువల్ల మత బోధనతో, మత దృక్పథంతో చూడొద్దని నా విజ్ఞప్తి. చంద్రబాబు నాయుడు కూడా ఈరోజు హిందూ అజెండాని, బీజేపీ అజెండాని తన అజెండాగా మార్చుకొని పరోక్షంగా పిల్లల్ని ఎక్కువ మందిని కనండి చెప్తా ఉన్నాడు. ఈ సమాజంలో నువ్వు ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించిన రోజు, ప్రతి ఒక్కరికి విద్య కల్పించిన రోజు, ప్రతి ఒక్కరికి ఆధునిక వైద్యం కల్పించిన రోజు, ప్రతి ఒక్కరూ గౌరవంగా జీవించే పరిస్థితి ఉన్నప్పుడు అప్పుడు జనాభా అవసరమైతే పెంచమని అడగాలి. కానీ అలా కాకుండా అనేక ఇబ్బందులకు గురవుతూ చివరికి కర్రపల్ల లాంటి సంఘటనలు, తన తండ్రిని బైక్ మీద తీసుకెళ్లాల్సిన 15 కిలోమీటర్లు బైక్ మీద తీసుకెళ్లాల్సిన పరిస్థితులు ఇంకా రోజు మనం చూస్తూ ఉన్నాం. అలాంటి అనేక అనేక సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. గిరిజనులు ఎంతో ఇప్పటికీ చాలా అధ్వాన స్థితిలో కొనసాగుతున్న పరిస్థితి చూస్తున్నాం. ఈ పరిస్థితులు మారేంత వరకు జనాభాని అరికట్టాలి, తగ్గించాలి, నియంత్రించాలి.
ఒకరికి మించి పిల్లల్ని కనండి అంటూ పాలకులు, ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్న నేపథ్యంలో అసలు పిల్లలు లేకుండా అంటే ఇన్ఫర్టిలిటీ సమస్యతో దేశవ్యాప్తంగా నాకు తెలిసి 27.5 మిలియన్ జంటలు ఉన్నారు సార్. కారణాలు అనేకం కావచ్చు, జీవనశైలి కావచ్చు, ఒత్తిళ్ళు కావచ్చు, కాలుష్యం కావచ్చు, ఇలా వేరు వేరు కారణాలు సార్. ఈ ముఖ్యంగా ఈ ఇన్ఫర్టిలిటీ అనేది పిల్లలు పుట్టేందుకు తీసుకునే వైద్యం ఐవీఎఫ్ ట్రీట్మెంట్ కావచ్చు, ఐయుఐ కావచ్చు, లక్షలతో కూడుకున్న వ్యవహారం సార్. సో ఈ దిశగా ఉన్నవాళ్ళు ఎక్కువ మందిని కనమని ప్రోత్సహించే బదులు అసలు పిల్లలు లేని ఇలాంటి జంటలకు ప్రభుత్వాలు ఎలాంటి సహాయం చేస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు సార్?
ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఉమ్మడి కుటుంబాల్లో కొత్తగా పెళ్ళైన వారు పిల్లల్ని ఇద్దరు, ముగ్గురు, నలుగురిని కంటే అక్కడున్న అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతలు ఆ బిడ్డలను చూసుకుంటూ వాళ్ళని అభివృద్ధి క్రమంలో ముందుకు తీసుకెళ్తూ ఉండేవాళ్ళు. వీళ్ళు యువకులుగా ఉన్నవాళ్ళు ఉత్పాదక రంగంలో భాగస్వాములు అయ్యేవాళ్ళు, పని పాటలు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి పోయి ఏక కుటుంబం ఏర్పడింది. భార్యాభర్త ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటే తప్పితే ఆ కుటుంబం మంచి జీవనం పొందే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో ఆ బిడ్డల్ని ఎవరు చూస్తారు అనేది ఒక ప్రశ్నగా ఈ యువజంటలకి ఏర్పడింది. ఇంకొకటి కెరియర్ డెవలప్మెంట్. నేను ఇంకా స్థిరపడలేదు, ఇంకా స్థిరపడాలి, మంచి ఉద్యోగం రావాలి, మంచి ప్రమోషన్ రావాలి అనే నేపథ్యంలో 30, 35, 40 ఏళ్ళ దాకా కూడా పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉన్న పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. సో ఆ వయసులో పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు వాళ్ళకి సంతాన ఉత్పత్తి రేటు కూడా, ఆ సామర్థ్యం కూడా తగ్గిపోతూ ఉంటుంది. అందువల్ల కూడా పిల్లలు తక్కువ మంది పుడుతున్నారు. కొంతమందికి అయితే అసలు పిల్లలు అవసరం లేదు, పిల్లలు లేకుండా కూడా మనం ముందుకెళ్ళొచ్చు అనే భావన కూడా ఇటీవల కాలంలో పెరుగుతూ ఉంది ప్రపంచవ్యాప్తంగా. ప్రభుత్వాలు పిల్లల్ని ప్రోత్సహించాలి అనే ఉద్దేశం ఉంటే ఈ ఐవీఎఫ్ లాంటివి ఆరోగ్యశ్రీలో ఏర్పాటు చేసి వాటిని సమర్థవంతంగా అమలయ్యేట్టు చూసి దానికి ఒక ప్రత్యేకమైన విభాగాలను ఏర్పాటు చేసి ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఆ జంటల్లో, యువ జంటల్లో చైతన్యం, జాగృతులను తీసుకొచ్చి వారసులు రావాలి, సంతానోత్పత్తి జరగాలి, సమాజం ముందుకెళ్ళాలంటే మీరు తీసుకుంటున్న నిర్ణయం ఆదర్శవంతమైనది కాదు, అదొక రోల్ మోడల్ కాదు అని చెప్పని నచ్చజెప్పేటట్టుగా వాళ్ళని జాగృతులు చేయాలి.
ముఖ్యంగా సార్, సామాజిక కావచ్చు, ఆర్థిక అభద్రతా భావాల కారణాలతో ఇవాళ రేపు double income no kids, DINK couples ఈ కల్చర్ పెరిగింది సార్. మరోవైపు ఈ పెళ్లి చేసుకుంటే బాధ్యతలు పెరుగుతాయి, లేదా పిల్లల్ని పెంచాలి అనే భయంతో పిల్లల్ని కంటం కూడా పోస్ట్ పోన్ చేసుకుంటున్నారు సార్. మీరు చెప్పినట్టుగా స్వేచ్ఛ కావాలని, కెరీర్లు ఎదగాలని చెప్పి పిల్లల్ని కంటం కూడా ఆపేస్తున్నారు సార్. ఈ దిశగా కూడా మార్పు రావాలని సార్. ముఖ్యంగా ఈ పిల్లల కనే అంశాన్ని కస్టమైజ్డ్గా అది వ్యక్తిగతంగా ఆలోచిస్తే కనుక ఆర్థిక పరంగా కొంచెం పటిష్టంగా ఉన్నవాళ్ళు ఒకరిద్దరు పిల్లలు ఉన్నా కానీ వాళ్ళని పెంచగలరు సార్. ఇదే మెసేజ్ కనుక పేదలు నిరుపేదలకు వెళ్తే కనుక అది వాళ్ళకి భారం అవుతుందని చెప్పి ముఖ్యంగా ప్రభుత్వాలు సార్ నాణ్యమైన విద్యను, వైద్యాన్ని, న్యాయాన్ని ప్రజలకు అందించేలాగా ఇతరత్ర సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక పలు రంగాల్లో కూడా రాష్ట్రం బలోపేతం అయినప్పుడు మాత్రమే ఈ పిల్లల పెంపుదల దిశగా ఆలోచించాలని, అప్పటి వరకు ఈ పేదల యొక్క కనీస అవసరాలు ఈ పాలన ఆ దిశగా సాగాలని కోరుకుంటూ సార్, ఈ జనాభా పెంపుదల అంశం గురించి మీ అభిప్రాయాలను సుస్పష్టం చేసినందుకు గాను మీకు ధన్యవాదాలు సార్.